ఎన్ని ఎకరాలు ఇది?
Ay.
దీనికి వచ్చింది ఫస్ట్,
వస్తాను కదా ఇక్కడ.
అందుకే ఇది సపరేట్గా తీసినానులే.
పెట్టి పెట్టుకోవచ్చు కదా,
రెండు రెండు బిట్లుగా తీస్తాను, మూడు బిట్లుగా ఆడ మాట్లాడేది ఒక బిట్టు.
మూడు పెట్టుకో. Sir sir sir.
నా పేరు ఉమాపతి నాయుడు. మాది ముసలిమడుగు గ్రామం, పలమనేరు మండలం, చిత్తూరు జిల్లా. నేను రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిగా ఉంటున్నా. మాకు మా గ్రామంలో ఐదు ఎకరాలు మామిడి తోట పెంచుకొని వీటి వలన కుటుంబాన్ని పోషించుకునే నేపథ్యంలో ఆదివారం రాత్రి అడవి నుంచి గుంపులు వారీగా ఏనుగులు వచ్చి మా మామిడి తోటలోనికి ప్రవేశించి కోత దశలో ఉన్న మామిడికాయలను ఇంకో వారం రో కో కోసే దశలో రాత్రి అయితే గుంపు ఏనుగులు వచ్చి కొమ్మలు విరిచేసి అందులోని కాయలను పూర్తిగా ఆరగించి పూర్తిగా ధ్వంసం చేసి నష్టపరిచాయి. నేనైతే రాత్రి పది గంటల వరకు ఇక్కడ ఉన్నా, మళ్ళీ వెళ్ళిపోయినాను ఇంటికి. ఆ తర్వాత పది గంటల పైన వచ్చినాయి, వచ్చి ధ్వంసం చేసి పొద్దున ఉదయం చూసేకాడికి మొత్తం తోపు మొత్తం మొత్తం కొమ్మలు విరిచేసి కాయలు మొత్తం కింద పుట్లు ఉన్నాయి, ముట్లు తినేసి. కాబట్టి మాకు దాదాపు ఈ పెట్టు పంట పెట్టుబడులకు లక్షలాది రూపాయలు అప్పు చేసి వీటిపైన జీవనాధారం చేసుకునే నేపథ్యంలో మాకు ఇలా నష్టపరిచినాయి. దాదాపు ఐదు ఎకరాల పంటలో మాకు ఐదు ఎక నాలుగు ఎకరాలు పూర్తిగా డ్యామేజ్ అయింది. వీటి కొరకు దాదాపు ఐదు లక్షల రూపాయలు పైన విలువ చేస్తుంది. కాబట్టి ఈ నష్టపరిహారం ప్రభుత్వం ఇవ్వాలని కోరుతున్నా. ఈ అటవీ శాఖ అధికారులు కూడా వచ్చి పరిశీలించి ఉన్నారు, ప్రభుత్వానికి నివేదిక పంపుతామన్నారు. కాబట్టి మాకు జరిగిన నష్టాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి మాకు అయిన నష్టం పూర్తిగా ప్రభుత్వం ద్వారా ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నా.